గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి వీడియో చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, జూలైలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తారనేసి సో ప్రభుత్వం నుంచి మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అదేవిధంగా ఆగస్టులో ఎలక్షన్స్ ఉంటాయనేసి, నవంబర్లో exams పెడతారనేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో మొత్తానికైతే జూలైలో మనకు ఏదైతే క్యాబినెట్ మీటింగ్ ఉన్నదో, జూలై 10న క్యాబినెట్ మీటింగ్ ఉన్నదో, ఆ క్యాబినెట్ మీటింగ్లో జాబ్ క్యాలెండర్ గురించి చర్చించి ప్రకటించాలనేసి ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము ముందడుగేస్తుందండి. గతంలో చెప్పినట్టుగా ఒక ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామనేసి ఏదైతే చెప్పారో దాన్ని భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈ జాబ్ క్యాలెండర్లో దాదాపుగా 30,000 ఉద్యోగాలు భర్తీ చేయడానికి ప్రభుత్వము ముందడుగు వేస్తుందండి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి యూపీఎస్సి అండ్ ఎస్ఎస్సి తరహా మాదిరిగా ఎగ్జామ్స్ను నిర్వహించాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. గత పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో ఆ నోటిఫికేషన్స్ అన్నీ కూడా భర్తీ చేసిన తర్వాత ఆ నోటిఫికేషన్స్ exams అనేది నవంబర్లో ఉంటాయనేసి చెప్పడం జరిగింది. ఏదైతే ఎలక్షన్స్ కోడ్ ఉన్నదో మనకు ఎలక్షన్స్ ఆగస్టులో ఎలక్షన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ సెప్టెంబర్లో దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఎలక్షన్స్ ఉన్నాయో దాన్ని నిర్వహించుతారు. నవంబర్లో దీనికి సంబంధించినటువంటి exams ఉంటాయండి. జూలైలో ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ప్రకటన అయితే దాదాపుగా ఖరారైందండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వచ్చే అవకాశం తెలంగాణలో కనబడుతుంది. సో గతంలో చెప్పినట్టుగా ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేస్తుందండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వచ్చే అవకాశం ఉన్నది. సో ఇప్పుడు ఎవరైతే కాంపిటేటివ్ exams అదే ఎస్పెషల్లీ స్టేట్ గవర్నమెంట్ కోసం ప్రిపేర్ అవుతున్నారో సో వాళ్ళు ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి my dear friends. ఎందుకంటే వన్స్ ఒకసారి నోటిఫికేషన్స్ వచ్చినట్లయితే వితిన్ 3 మంత్స్లో ఎగ్జామ్స్ను కండక్ట్ చేసే అవకాశం ఎక్కువ ఉన్నది. కాబట్టి అప్పుడు మీకు టైం సరిపోలేదనేసి మళ్ళీ బాధపడడం కంటే ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి ప్రక్రియను ముందుకు తీసుకెళ్ళడం చాలా వాస్తవమైన. ఎందుకంటే గతంలో మనము చూసినాం, ఏదైతే గ్రూప్ 2 సంబంధించినటువంటి కొన్ని ఎగ్జామ్స్లో కూడా టైం సరిపోలేదు, కొన్ని కొన్ని exams దగ్గర దగ్గర ఉండడం వలన కొన్ని వాయిదాల కారణంగా ఇలాంటి కొన్ని జరిగినాయి. కానీ ఈసారి అలాంటి ఏం లేకుండా ఖచ్చితంగా ఒక టైం ఇస్తారు, మీకు డేట్ ఇస్తారు, ఆ డేట్న సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఉంటుంది. నెక్స్ట్ ఆ డేట్ననే ఒక 2-3 మంత్స్ తర్వాత గ్యాప్ తర్వాత మళ్ళీ దీనికి సంబంధించినటువంటి exams నిర్వహిస్తారు. సో ఈసారి మాత్రం చాలా ఫాస్ట్గా నిర్వహిస్తారండి. గతంలో కూడా చూసినాము, డిఎస్సి లాంటి ఎగ్జామ్స్లో కూడా వితిన్ 1 or 2 మంత్స్లోనే ఎట్లా ఏ విధంగా కంప్లీట్ చేశారో సో ఈరోజు కూడా ప్రభుత్వం ముందడుగు వేస్తుందండి ఆ విధంగానే. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉన్నదో, సో ప్రతి ఇయర్ ఉంటుందా లేదా సార్ అనేసి అడుగుతున్నారు. ఖచ్చితంగా అయితే ఉంటుంది. సో ఏ ఇయర్ అయితే ప్రభుత్వ శాఖల్లో ఖాళీలు ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. నవంబర్లో దీనికి సంబంధించినటువంటి exams అయితే ఖచ్చితంగా ఉంటాయి. ముందుగా జాబ్ క్యాలెండర్ ద్వారా వచ్చే నోటిఫికేషన్స్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్, మనకు గ్రూప్ 1 సంబంధించినటువంటి నోటిఫికేషన్ అండ్ గ్రూప్ 2 సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా ఉన్నది. అయితే ఇక్కడ ఏంటిదంటే పాత notifications group 1 and group 2 notifications మళ్ళీ వీళ్ళు ఉన్నారు కదా, అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వలేదు కదా అనేసి చాలామంది అడుగుతున్నారు. అయితే వాస్తవం ఏంటిదంటే వీళ్ళకు అపాయింట్మెంట్స్ కార్యక్రమాలు చేపడుతూనే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది జారీ చేస్తారనమాట. సో మొత్తానికైతే తెలంగాణ ప్రభుత్వము మరొకసారి గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2 సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగేస్తుందండి. జూలైలో జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అప్డేటు మనకు జూలై 10న మన క్యాబినెట్ మీటింగ్ ఉంది కాబట్టి, అదేవిధంగా జూలై 4న విద్యార్థుల యొక్క అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం ఉన్నది కాబట్టి మరి మనకు జూలై 11, 12 రోజు మనకు అప్డేట్ వచ్చే అవకాశం దాదాపుగా ఉంటుంది. లేకపోతే జూలై ఎండింగ్ వరకు అయితే ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం శరవేగంగా కదులుతుందన్నమాట. సో ఆగస్టులో ఎలక్షన్స్ సంబంధించినటువంటి అప్డేట్ అయితే మనకు రావడం జరుగుతుంది. ఈ ఎలక్షన్స్ అనేవి సెప్టెంబర్ వరకు ఉంటాయి కాబట్టి నవంబర్లో exams నిర్వహించే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉన్నది. నెక్స్ట్ సిలబస్ సంబంధించినటువంటి అంశాల గురించి అడుగుతున్నారు. ఎస్పెషల్లీ సిలబస్ ఏదైతే ఉన్నదో ఈ సిలబస్ సంబంధించినటువంటి అంశాల్లో కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇక్కడ ఏదైతే మనకు టీజీపీఎస్సి గతంలో 10 నుంచి 15% వరకు చేంజ్ చేయాలి, సిలబస్ మార్పులు చేర్పులు ఉంటాయనేసి కొన్ని పేపర్లో చూసామండి. కానీ ఈసారి మాత్రము సిలబస్ మార్చినట్లయితే ఏదైతే పాత విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి అన్యాయం జరుగుతున్న ఉద్దేశంతో సిలబస్ మార్పు అనేది ఉండదండి. ఖచ్చితంగా అయితే సిలబస్ మార్పు అయితే ఉండదు. ఖచ్చితంగా అయితే exams ప్రిపేర్ అవ్వండి, నోటిఫికేషన్లు వస్తున్నాయి. నవంబర్లో exams నిర్వహించే అవకాశం దాదాపుగా ఎక్కువ ఉన్నది. జూలైలో జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి విడుదల సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే దాదాపుగా ఎక్కువ ఉన్నది కాబట్టి మరి ఎలక్షన్స్ నోటిఫికేషన్స్ మనకు ఆగస్టులో వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. ఇదండి ఈరోజు వచ్చినటువంటి అప్డేట్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.